వ్యవసాయంలో యాంత్రీకరణతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. విత్తనాలు, ఎరువులు, నీటితో పాటు సమయాన్ని ఆదా చేయవచ్చు. ఏటా రెండు మూడు పంటలు పండించవచ్చు. ప్రతి సీజన్లో ఇరవై నుండి ముప్పై శాతం ఆదా ఉంటుంది. ఉపాధి హామీ పథకంతో వ్యవసాయ కూలీల కొరత ఏర్పడిన ఈ తరుణంలో యంత్రాల అవసరం రైతులకు ఎంతగానో ఉంది. దీనిని గుర్తించిన వ్యవసాయ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేపట్టారు. రైతులకు ఆధునిక యంత్రాలను అందుబాటులోకి తీసుకువచ్చారు. మరి సాగులో రైతులకు ఎంతగానో సహాయపడే యంత్రాల గురించి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. రైతు నాగలి కట్టి ఎద్దులతో పొలాన్ని సేద్యం చేసుకునే పరిస్థితి నుండి మారుతున్న కాలానుగుణంగా ఎన్నో రకాల అత్యాధునిక యంత్రాలను ఉపయోగించే స్థాయికి చేరుకున్నాడు. ఉన్నత చదువులు చదివిన యువత కూడా ఎంతో ఆసక్తితో వ్యవసాయ రంగంలోకి వస్తున్న తరుణంలో రోజురోజుకు అందరూ హైటెక్ పద్ధతులను పాటిస్తున్నారు. ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా సాగులో యంత్రాల వాడకాన్ని ప్రోత్సహిస్తోంది. రైతుల వ్యవసాయ ఖర్చులు తగ్గించే లక్ష్యంతో హైదరాబాద్లోని రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఒప్పందం కుదుర్చుకుంది. రైతుల కోసం సరికొత్త యంత్రాలను రూపొందించింది. వాటిని సబ్సిడీ మీద అందిస్తోంది.
విత్తనాలు వేయటం, కలుపు తీయటం, పంట మార్పిడి చేయటం వంటి పనులకు కూలీలు పెద్ద సంఖ్యలో అవసరం. కానీ ప్రస్తుతం కూలీల కొరత తీవ్రంగా ఉంది. ఒకవేళ కూలీలు అందుబాటులో ఉన్నా రైతులు పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో పంట కోసం నేలను సిద్ధం చేసుకునే దగ్గర నుంచి ఇంటికి పంట చేరే వరకు రైతుకు వ్యవసాయ పనిముట్లు, యంత్రాల అవసరం తప్పనిసరిగా మారింది. అందుకే రైతులకు భారంగా మారిన ఖర్చులను తగ్గించేందుకు ఆధునిక యంత్ర పరికరాలను సబ్సిడీ మీద అందించే ప్రయత్నం చేస్తోంది telangana సర్కార్. సాగులో యంత్రాల వాడకాన్ని ప్రోత్సహించేందుకు హైదరాబాద్లోని రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంతో ఒప్పందం కుదుర్చుకుంది telangana రాష్ట్ర ప్రభుత్వం. రైతుల కోసం సరికొత్త యంత్రాలను సృష్టించిన శాస్త్రవేత్తలు వ్యవసాయ శాఖ ద్వారా వాటిని సబ్సిడీ మీద రైతులకు అందిస్తున్నారు.
ఇలాంటి సెంటర్లు మొత్తం దేశం మీద ఇరవై ఐదు సెంటర్లు ఉన్నాయి. దాంట్లో మేజర్గా ఒక పది ఉంటాయి, చిన్న ఒక పదహైదు సెంటర్లు ఉంటాయి. ఈ మేజర్ పది సెంటర్స్లో మన రాజేంద్ర నగర్ సెంటర్ ఒకటి. ఈ సెంటర్స్కి అంతా I C A R Indian Council of Agriculture Research వారు ఫైనాన్స్ సాయం seventy five percent, state government twenty five percent సాయం చేస్తారు. ఇలాంటి సెంటర్లన్నీ ఈ దేశంలో మొత్తం అన్ని రాష్ట్రాల్లో విస్తరింపబడినాయి. అన్ని చోట్ల ఈ యంత్ర పరికరాల మీద పరిశోధన మరియు రైతుల పొలాల్లో టెస్టింగు, రైతుల అవగాహన కల్పించడము దీని ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం తరఫున కూడా సబ్సిడీ మీద గత పది సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున రైతులకు అన్ని రకాల పరికరాలు సబ్సిడీ మీద రైతు వ్యవసాయ శాఖ ద్వారా అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరము ప్రభుత్వము ఈ వరి నాటు యంత్రాల మీద దృష్టి కేంద్రీకరించింది. ఈ సంవత్సరము రైతులకు పెద్ద ఎత్తున ఈ వరి నాటు యంత్రాలు, ఇవన్నీ ఇంపోర్టెడ్ యంత్రాలు, జపాను, సౌత్ కొరియా, చైనా నుంచి వస్తాయి. ఈ యంత్రాలని పెద్ద ఎత్తున సబ్సిడీ మీద రైతులకు అందజేయాలని త్రూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ రైతు సంఘాలకు కానీ వాళ్ళ ద్వారా సప్లై చేయడానికి ఇవి జరుగుతూ ఉన్నాయి.
పంటను బట్టి, రైతు అవసరాన్ని బట్టి కావాలనుకుంటే యంత్రాలను కొనుగోలు చేసే విధంగా, లేదంటే వాటిని అద్దెకు తీసుకువెళ్లే వెసులుబాటును కల్పిస్తోంది. ఈ ఏడు ప్రభుత్వం వరి నాటు యంత్రాల మీద దృష్టి కేంద్రీకరించింది. జపాన్, దక్షిణ కొరియా, చైనా నుంచి దిగుమతి చేసుకున్న యంత్రాలను సబ్సిడీ మీద రైతులకు అందిస్తోంది. యంత్రాలను తయారు చేయటంతో పాటు ఇతర సంస్థలు తయారు చేసిన మిషనరీకి అధికారికంగా పరీక్షలు నిర్వహిస్తారు. ఈ సంస్థ ఆమోదం మేరకు ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే తమ సలహాలను అందిస్తారు. దాని తర్వాత మార్కెట్లోకి యంత్రాలు అందుబాటులోకి వస్తాయి.
మా దగ్గర రైతులకు చిన్న చిన్న యంత్రాలు బయట మార్కెట్లో దొరకనేటివి, అంటే వరిలో కలుపు తీసేటివి మాన్యువల్ కోనో వీడరు, తర్వాత మెట్ట పొలాల్లో కలుపు తీసేదానికి star weeders, twin wheel hoe, తర్వాత చిన్నగా hand operated seed treating drum, విత్తన శుద్ధి పరికరాలు, తర్వాత డ్రమ్ సీడర్సు, ఇట్లాంటివి మా దగ్గర రైతులకు డైరెక్ట్గా ఫుల్ కాస్ట్ మీద గత ఐదారేండ్ల నుంచి సప్లై చేస్తున్నాము. అవి ఎవరైనా సరే రైతులు ఇక్కడ వచ్చి మా సంస్థ ఇక్కడ రాజేంద్ర నగర్కి వచ్చి మా ఆఫీస్లో డైరెక్ట్గా కొనుగోలు చేయవచ్చు.
రైతులకు ఆసరాగా నిలిచేందుకు కొత్త యంత్రాలు తయారు చేస్తూ రైతాంగానికి వ్యవసాయ పనులు మరింత సులభం చేసేందుకు తమ సంస్థ ప్రయత్నిస్తుందని ప్రిన్సిపల్ సైంటిస్ట్ సుధాకర్ రెడ్డి అంటున్నారు. telangana ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతులకు సబ్సిడీ ద్వారా పనిముట్లను అందజేస్తున్నామని అంటున్నారు. ఏ యంత్రాలు మంచివి, అద్దెకు ఏ యంత్రాలను తీసుకోవాలి, ఎంత సబ్సిడీ లభిస్తుందనే అంశాలను రైతులు తెలుసుకోవాలంటే రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి రావచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
పంట పండించడం ఒకెత్తైతే ఆ పంటలో వచ్చే కలుపును తీయటం అతి ముఖ్యమైన ప్రక్రియ. దీనికోసం ఎక్కువ మంది కూలీలు అవసరమవుతున్నారు. దీనివల్ల రైతుకు మరింత పెట్టుబడి పెరుగుతోంది. ఈ కలుపు సమస్యను రైతు అధిగమించడానికి పవర్ వీడర్ని ఉపయోగిస్తారు. ఇందులో నాలుగు రకాల యంత్రాలు ఉన్నాయి. డీజిల్, పెట్రోల్తో పాటు మరికొన్ని మాన్యువల్ పద్ధతిలో ఇంధనం లేకుండా కలుపు తీసుకోవచ్చు. వీటిని ఉపయోగించడం వల్ల రైతులకు పని భారంతో పాటు పెట్టుబడి చాలా వరకు తగ్గుతుందని సీనియర్ శాస్త్రవేత్త రాజయ్య చెబుతున్నారు.
వరి పంటలో ప్రధానంగా కలుపు పెద్ద సమస్య. దాన్ని నివారించడం కొరకు మనము మనుషులతోటైతే దా ఆపరేషన్ను వంగి చేయాల్సి వస్తుంది కాబట్టి చాలా స్ట్రెస్ పడుతుంది, వాళ్ళ మీద ఒత్తిడి పడుతుంది. దానివల్ల మళ్ళా వాళ్ళు నెక్స్ట్ డే రావాలంటే చాలా కష్టమవుతుంది. అందుకనే మేము ఈ స్కీమ్లో కోనో వీడర్, ఈ మిషన్ పేరు కోనో వీడరు, ఈ కోనో వీడర్ను మేము తయారు చేసినాము. దీన్ని ఒక మనిషి ముందుకు వెనుకకు అనుకుంటూ చేసుకోవచ్చు, చాలా మధ్యలో చేసుకోవచ్చు. ఈ ఈ ఈ మధ్యలో ఉన్న దూరము ఆ రెండు సార్ల మధ్యలో దూరం సమానంగా ఉంటుంది కాబట్టి దీన్ని మనము డైరెక్ట్గా ఒక మనిషి ఈజీగా ముందుకు వెనుకకు అనుకుంటా రోజుకు point one five hectares area మనము కవర్ చేయొచ్చు. దీన్ని దీని ధర వచ్చేసి పద్నాలుగు వందలు ఉంటుంది. ఇది మా స్కీములోనే తయారు చేయబడుతుంది. రైతులు కూడా చాలామంది దీన్ని తీసుకొని పోతున్నారు. మనకు ప్రస్తుతానికి వరిలో కలుపు తీసేదానికి మనుషులతోటి నడిచే యంత్రము ఇది ఒకటే ఉంది. తర్వాత మనము ఇంకొకటి ఏంటంటే పవర్ వీడర్. ఇదేమో మాన్యువల్ వీడర్ అంటారు దీన్ని, మనుషులతోటి నడిపించేది కాబట్టి మాన్యువల్ వీడర్. రెండోది పవర్ వీడర్ ఉంది మన దగ్గర. ఇది పవర్ వీడరు. ఇంతకుముందు మనము కోనో వీడర్ చూసినాము, దాని సామర్థ్యం తక్కువ ఉంటుంది. ఈ పవర్ వీడర్ వాడితే మనకు సామర్థ్యము చాలా పెంచుకోవచ్చు. మనము ఈ పవర్ వీడర్ను మిషన్ తోటి ట్రాన్స్ప్లాంటింగ్ కానీ లేకపోతే స్త్రీ పద్ధతిలో నాటు వేసినప్పుడు కానీ మనము దీన్ని వాడుకోవచ్చు. దీని ధర వచ్చేసేసి నలభై ఐదు వేలు ఉంటుంది. ఇది ఇరవై ఐదు సార్లకు సార్లకు మధ్యలో ఇరవై ఐదు సెంటీమీటర్లు మరియు ముప్పై సెంటీమీటర్లు ఉన్నప్పుడు ఈ పవర్ వీడర్ను వాడుకోవచ్చు. దీని సామర్థ్యం వచ్చేసేసి గంటకు పాయింట్ వన్ ఫైవ్ హెక్టార్స్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనము వెట్లాండ్లో వెట్లాండ్లో పవర్ వీడరు ఇది ఒకటే ఉంది. ఇది మన భారతదేశంలోనే తయారు చేస్తున్నారు. కోయంబత్తూర్ అనే గ్రామంలో తయారు చేస్తుంది. గంటకు ఒక లీటరు పెట్రోలు తాగుతుంది.
ఇది ఇంకొక రకమైన పవర్ వీడరు. ఇది ఒకటేసారి మూడు సార్లను కవర్ చేస్తుంది కలుపు తీసేదానికి. ఇది మన భారతదేశం లోపల లభించడం లేదు. అయినప్పటికీ ఇది కూడా మంచిగానే బాగానే బాగానే పనిచేస్తుంది. ఇది స్త్రీ వరిలో కానీ తర్వాత మిషన్ తోటి వేసిన వరిలో కానీ దీన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు. దీని ధర వచ్చేసేసి తొంభై వేలు ఉంటుంది. గంటకు ఇది ఈ మిషన్ కూడా ఒక లీటరు పెట్రోల్ తాగుతుందన్నమాట. వీటిని మాన్యువల్ అంటే మన మాన్యువల్ డ్రాన్ వీడర్స్ అంటారు. ఇది ఇదేమో వీలుహో, ఇదేమో స్టార్ వీడర్. దీన్ని ఈ రెండు మిషన్లను కూడా ఒక ఒకే మనిషి ఆప ఆపరేషన్ చేయొచ్చు. దీని ధర వచ్చేసేసి కూడా పద్నాలుగు వందలు ఉంటుంది. ఇది వీటి సామర్థ్యం వచ్చేసి రోజుకు ఒక మనిషితోటి మనము point one hectares per hour చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఈ రెండు వీడర్లను మనము డ్రైల్యాండ్లో వాడతాం అన్నమాట. జనరల్గా మనిషి ఒక ఒక మనిషి ఇలా ముందుకు వెనుకకు అనుకుంటూ ఆపరేషన్ చేస్తే మన కలుపును తీసేయవచ్చు. ఈ రకంగా ఆపరేషన్ చేసుకుంటూ రైతు రెండు సార్ల మధ్యలో నడుపుకుంటూ పోవాలి. పోతే ఇది కలుపును తీస్తుందన్నమాట. ఈ యంత్రము వీలుహో, దీన్ని వీలుహో అంటారు. ఇది ఇది కూడా రెండు సార్ల మధ్యలో మనము ఇట్లా ముందుకు వెనుకకు అనుకుంటూ సార్ల మధ్యలో ముందుకు జరుగుతూ ఉంటే ఇది కలుపును తీస్తుంది. ఈ మిషన్ పవర్ వీడరు. ఇది మెట్ట ప్రాంతాలలో పూట మనం కలుపు తీసుకోవడానికి వాడతారు దీన్ని. ఇది ఒకేసారి మనకు రెండు ఫీట్ల విడుతుతోటి మనము కలుపు తీసుకుంటూ పోవచ్చు దీన్ని. దీని ధర వచ్చేసేసి లక్ష ఎనభై వేలు ఉంటుంది. ఏడున్నర హెచ్పిల అశ్వ సామర్థ్యం గల ఇంజన్ ఉంటుంది ఇది. సో ఈ ఇది దీన్ని మనుషులతో చేసుకునే దానికంటే మెట్ట ప్రాంతంలో ఈ మిషన్ కనుక మనం వాడినట్టయితే ఎక్కువ సామర్థ్యంతో మనము గంటకు point two five hectares per hour చొప్పున మనము కలుపు తీసుకోవచ్చు. ఈ మిషన్ మనము కనుక వాడినట్లయితే మామూలుగా మనుషులతోటి కలుపు తీసుకునే దానికంటే ఈ మిషన్ వాడితే మనకు తక్కువ టైములో ఎక్కువ సామర్థ్యంతో మనం కలుపు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది గంటకు మనకు point two five hectares cover చేస్తుంది కాబట్టి మనుషులతో పోల్చుకుంటే ఈ వీడర్ను కనుక వాడుకున్నట్లయితే మనము తక్కువ టైంలో ఎక్కువ కలుపు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పవర్ వీడర్ను ముఖ్యంగా మనము మెట్ట ప్రాంతాలలో వేసే మేజ్, రెడ్ గ్రాము మరియు కాటను పంటలకు మనము దీన్ని వాడుకోవచ్చు. తర్వాత ఇంకా దీని స్పేసింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని కూడా వేరే రకాల పంటలకు కూడా దీన్ని మనం వాడుకోవచ్చు.
తెలుగు రాష్ట్రాల్లో వానాకాలం యాసంగిల్లో రైతాంగం పెద్ద మొత్తంలో వరి సాగు చేస్తున్నారు. ఎక్కువ శాతం వరి పంటను రైతులు నాటు పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ పద్ధతిలో వరి నాటుకు అనుకూలంగా దమ్ము చేయడం, నాట్లు బురదలో వేయడం తప్పనిసరి. చాలామంది కూలీలు బురద పొలంలో పనిచేయడానికి ఇష్టపడకపోవడం వల్ల వరి రైతులు కష్టాలు మరింత పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతుల కష్టాలను తీర్చేందుకు ప్రభుత్వం వరి నాటు యంత్రాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకొని రైతులకు సబ్సిడీ మీద అందించే ప్రయత్నం చేస్తోంది. మరి ఈ వరి నాటు యంత్రం పనితీరు ఏ విధంగా ఉంటుందో శాస్త్రవేత్త మాటల్లోనే విందాం.
ఇది వరి నాటు యంత్రము, కుబోటా కంపెనీ వాళ్ళది, జపాన్లో తయారు చేసి మన ఇండియాకు తీసుకొచ్చిందనమాట. ఇది ఈ మామూలుగా మనము ఒక ఎకరం వేయాలంటే ప పది మంది మనుషులు కావాలి. ఈ మిషన్ తోటైతే మనము డైరెక్ట్గా గంటకు ఒక ఎకరము వరి నాటు వేసుకోవచ్చు. ఈ ఈ మిషన్ ధర ధర వచ్చేసేసి పది లక్షలు ఉంది. ఈ దీనికి ముఖ్యంగా మనము నారును మ్యా మ్యాట్ టైప్ నర్సరీ అంటారు. ఆ నర్సరీని మనము అంటే మనుషులతోటి పొలంలోనే మట్టిని చదును చేసేసి అందులోనే తయారు చేసుకోవచ్చు. లేదంటే ట్రే పద్ధతి, ఇది ట్రే. ఈ ట్రే పద్ధతిలో మనము ఈ ట్రేలో మట్టి నింపేసేసేసి ఇందులో మనము ఆ వరి గింజలు సమానముగా ఈ ట్రే నిండా నింపేసేసి మనము నీళ్లు కనుక ఇచ్చినట్టయితే పదిహేడు నుంచి ఇరవై రోజుల మధ్య లోపట మనకు మ్యాట్ అనే నర్సరీ తయారవుతుంది. ఈ ఇందులో మనకు మొత్తము వరి గింజలు వచ్చేసేసేసి నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు పడుతుంది ఒక ట్రేకి. తర్వాత మనకు డైరెక్ట్గా దీన్ని ఇందులో నుంచి ఆ మ్యాట్ నర్సరీని తీసేసేసి మనము ఈ మిషన్ లోపల లోడ్ చేస్తామన్నమాట. లోడ్ చేసినప్పుడు ఆ మిషన్ డైరెక్ట్గా మనకు పొలం లోపల డైరెక్ట్గా ఆ సీడ్లింగ్స్ను నాటుతుంది. ఒక్కొక్క సీడ్లింగ్ వచ్చేసేసి మనకు రెండు నుంచి మూడు సీడ్లింగ్స్ వస్తాయి. ఈ ట్రే పద్ధతిలో మనము పెంచిన మ్యాట్ టైప్ నర్సరీని మనం తీసుకొని ఈ ట్రేలల్లో, ఈ ప్లాస్టిక్ ట్రేలల్లో ఒకటేసారి మనము లోడ్ చేసుకోవచ్చు. లోడ్ చేసుకొని మనం ఫీల్డ్లో పడిపోయిన తర్వాత మాటి మాటికి దిగాల్సిన అవసరం లేదు. ఒకేసారి లోడ్ చేసుకొని మనము పొలంలో పోయి ఒకటేసారి మనము ఎక్కువ ఏరియా కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ మిషన్ తోట మనం ఒకటేసారి ఆరు సార్లు వేసుకుంటూ పోవచ్చు. ఇవి ఈ ముఖ్యంగా నాటు వేసేది ఇవి ఫింగర్స్ అంటారు వీటిని, వీటిని ఫింగర్స్. ఈ ఫింగర్స్ తోటి మనం ఏదైతే ఈ మ్యాట్ లోపల పెంచుకున్న నారును మనం ఇక్కడ లోడ్ చేస్తాం. ఈ పైనుంచి ఇక్కడ దాకా లోడ్ చేసిన తర్వాత ఒకటేసారి ఆరు వరుసలు వేసుకుంటూ పోతుందన్నమాట. ఇది వేసుకుంటూ పోయిన తర్వాత మనకు ఈ ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఇవి డైరెక్ట్గా ఈ మ్యాట్ నుంచి ఈ నర్సరీ నుంచి రెండు నుంచి మూడు పిలకలు తీసుకొని డైరెక్ట్గా పోయి మన పొలంలో విత్తేసి మళ్ళీ పైకి వచ్చేసి మళ్ళీ తీసుకొని మళ్ళీ విత్తుతుందనమాట. ఇట్లా మనకు విత్తు ఇది విత్తుతున్న కొద్దీ ఇది ముందుకు వెనుకకు జరుగుతూ ఉంటుంది. జరగడం వల్ల పైనుంచి మ్యాట్ అనేది కిందికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆ రావడం వల్ల మనకు యూనిఫామ్గా ఆ సీడ్లింగ్స్ ఈ ఫింగర్స్ తీసుకోవడము, భూమి లోపల విత్తడం అనేది జరుగుతుందన్నమాట. మామూలుగా మనము మనుషులతోటి వరి నాటినట్లయితే అందులోపట వాళ్ళకు కరెక్ట్గా సాళ్ళకు సాళ్ళ మధ్యలో స్పేసింగ్ అనేది సరిగా రాదు. ఈ మిషన్ తోటైతే కరెక్ట్గా మనము ముప్పై సెంటీమీటర్ల దూరంతో సాలుకు సాలుకు ఈ ముప్పై సెంటీమీటర్ల దూరంతో వేసుకోవచ్చు. తర్వాత మొక్కకు మొక్కకు వచ్చేసి మనకు ఇందులోపట మనం మార్పులు చేసుకోవచ్చు. పది పది సెంటీమీటర్లు కానీ, పన్నెండు సెంటీమీటర్లు కానీ, పదిహేను సెంటీమీటర్లు కానీ, ఇరవై సెంటీమీటర్లు కానీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది ఉంటుంది. దీని ఈ మిషన్ వాడటం వల్ల లాభం ఏంటంటే గంటకు ఒక ఎకరం వేస్తూ ఇది చేస్తుంది. తర్వాత మనము సాలుకు సాలుకు కరెక్ట్గా స్పేసింగ్ మెయింటైన్ అవుతుంది కాబట్టి ఇది దీంతో పాటు దీంతో వరి నాటిన తర్వాత కూడా మనము పవర్ వీడర్స్ను వాడేసేసి మనము కలుపు తీసుకోవటం ఈజీగా ఉంటుందన్నమాట.
వరి సాగే కాదు, వివిధ పంటలను ట్రాక్టర్ సహాయంతో విత్తనాలు వేసే యంత్రాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఒక్కో యంత్రానికి ఒక్కో ప్రత్యేకత. ఈ యంత్రాల వాడకం వల్ల రైతులకు శ్రమ తగ్గుతోంది, డబ్బు ఆదా అవుతోంది, సమయం కలిసి వస్తోంది, దాంతోపాటే దిగుబడి పెరుగుతోంది. మరి ఈ యంత్రాల ధర ఎంత, వాటి పనితీరు ఏంటో తెలుసుకుందాం.
ఇది విత్తనాలు వేసే మిషన్. ఇది ఇది ట్రాక్టర్ తోటి నడపబడుతుంది. ఇది ఒకేసారి మనము ఏదైతే పంట ఉంటుందో పంటకు అనుకూలంగా మనము ఈ టైన్స్ను అడ్జస్ట్మెంట్ చేసుకొని వాటికి కావాల్సిన స్పేసింగ్ సాలుకు సాలు తన స్పేసింగ్ను బట్టి మనం ఈ టైన్స్ను మార్చుకొని మనము రకరకాల పంటలకు ఈ మిషన్ని వాడుకోవచ్చు. దీని ధర వచ్చేసేసి అరవై వేలు ఉంటుంది. ఇది ట్రాక్టర్ తోటి నడపబడుతుంది. దీని సామర్థ్యము వచ్చేసేసి రోజుకు రెండున్నర రెండున్నర హెక్టార్లు మనము దీంతో విత్తనాలను విత్తుకోవచ్చు. ఈ ఇందులో ముఖ్యంగా దీన్ని సీడ్ మీటరింగ్ ప్లేట్ అంటారు. సీడ్ మీటరింగ్ ప్లేటు, ఈ సీడ్ మీటరింగ్ ప్లేటు ఇందులో విత్తనాలను నింపిన తర్వాత ఈ సీడ్ మీటరింగ్ ప్లేటు తిరుగుతూ విత్తనాలను ఇందులో తీసుకొని మా మనకు ఈ సీడ్ ట్యూబ్ లోపట పడేస్తుంది. ఈ సీడ్ ట్యూబ్ నుంచి డైరెక్ట్గా మనకు సాల్లో పడిపోయి ఎక్కడైతే విత్తనం పడాలో అక్కడ విత్తనము కరెక్ట్గా పడుతుంది. దీంతో ఈ మిషన్ తోటి కూడా మనము సాలుకు సాలు కరెక్ట్గా స్పేసింగ్ అనేది మెయింటైన్ చేయబడుతుంది. ఈ మీ ఈ మిషన్ లోపల రెండు బాక్సెస్ ఉంటాయి. ఇదేమో విత్తనాల బాక్సు, ఇంకొకటేమో ఇది ఫెర్టిలైజర్ బాక్స్. ఈ ఫెర్టిలైజర్ బాక్స్ను మనము ఇందులో ఫెర్టిలైజర్ నింపుకోవచ్చు. నింపుకొని ఒకేసారి విత్తనము మరియు ఫెర్టిలైజర్ రెండు ఒకేసారి మనం ఈ మిషన్ తోటి చేసుకోవచ్చు. ఇది ట్రాక్టర్ తోటి మనము నేలపైన లాగినప్పుడు ఇది గ్రౌండ్ వీల్. దీని గ్రౌండ్ వీల్ ఈ గ్రౌండ్ వీల్ తిరిగినప్పుడు ఈ చైన్ తిరుగుతుంది. చైన్ తిరిగినప్పుడు ఇది చైన్ అండ్ స్ప్రాకెట్ సిస్టమ్ తోటి ఈ మీటరింగ్ ప్లేటు తిరుగుతుంది. ఈ మీటరింగ్ ప్లేట్ ఎప్పుడైతే తిరుగుతుందో ఇందులో విత్తనాలను ఈ మీటరింగ్ ప్లేట్ తీసుకొని వచ్చేసేసి ఈ సీడ్ ట్యూబ్ లోపల పడేస్తుంది. ఈ సీడ్ ట్యూబ్ నుంచి విత్తనము డైరెక్ట్గా పోయి మనకు నేల మీద ఆ సాలు తీసినప్పుడు సాలు లోపల పడుతుంది. ఈ మిషన్ బేలర్ అంటారు దీన్ని. ఇది ట్రాక్టర్ తోటే నడుస్తుంది. దీన్ని ముందుగా ముఖ్యంగా ఎక్కడ వాడతారంటే ఇప్పుడు మనము రైతులు దాదాపుగా అందరూ వరి కోసేదానికి కంబైన్ హార్వెస్టర్ వాడుతున్నారు. ఈ కంబైన్ హార్వెస్టర్ వాడినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఆ బ్లేడు విరుగుద్దని చెప్పేసేసి వాళ్ళు ఆ కొయ్యకాళ్ళను ఎక్కువ ఎత్తు లోపట కోయడం జరుగుతుంది. దానివల్ల ఆ కొయ్యకాళ్ళు, వాటిని ఇంగ్లీష్లో స్టబుల్స్ అంటారు, అవి ఎక్కువ ఎత్తు లోపట కట్ చేసినప్పుడు కడ అవి అట్లాగే ఉంటాయి ఆ ఫీల్డ్ లోపల. తర్వాత ఇంకొక సమస్య ఏంటంటే ఆ కంబైన్ హార్వెస్టర్ తోటి వరిని కోసినప్పుడు ఆ మిషన్ మన ఆ వరి యొక్క స్ట్రాని ఆ పొలం లోపట్నే వేస్తుంది కాబట్టి అది మళ్ళీ నెక్స్ట్ ఆపరేషన్కు చాలా కష్టమవుతుంది. సో అప్పుడు ఆ స్ట్రాను తర్వాత ఆ స్టబుల్స్ను కట్ చేసేసి పొలం లోపల ఏమీ లేకుండా దాన్ని ఒక ముద్దగా, ఒక దీన్ని రౌండ్ బెల్లర్ అంటారు, ఇంగ్లీష్లో రౌండ్ బెల్లర్ అంటారు, దాన్ని ఒక ముద్దగా చేసేసి వాటిని సపరేట్గా వేస్తుందన్నమాట. వాటిని తర్వాత మనము వాటిని ఆ బేలర్లను కలెక్ట్ చేసుకొని పశువులకు కానీ లేకపోతే మనము బయటి దేశాలకు అవసరం అనుకుంటే వాటిని మనము ఎగుమతి చేసుకోవచ్చు. ఇది దీని ధర వచ్చేసేసి రకరకాలుగా సైజులను బట్టి ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ట్రాక్టర్ తోటే నడుస్తుంది.
telangana ప్రభుత్వం రైతులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పలు రకాల పరికరాలను సబ్సిడీపై పంపిణీ చేస్తోంది. సమయాన్ని ఆదా చేస్తూ సకాలంలో వ్యవసాయ పనులను పూర్తి చేస్తూ సాగులో హాయిగా సాగేందుకు ఈ యంత్రాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయి. పంట సాగులో కూలీల కొరత, సంప్రదాయ విధానాలతో అవరోధాలను ఎదుర్కొంటున్న రైతులు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు.